నెల్లూరు నగరంలోని టౌన్ హస్పేట పప్పుల వీధి ఆంజనేయ స్వామి దేవస్థానం సమీపంలో ఓం శ్రీ గణేష్ సాయి హాట్ ఇడ్లీ సెంటర్ ప్రారంభించారు. సుమారు యాభై రకాల ఇడ్లీ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఏడు నుంచి పది రకాల ఇడ్లీలు ఖాతాదారులకు అందిస్తున్నారు. అందులో ప్రత్యేకంగా నాలుగు రకాల చట్నీలు, నాలుగు రకాల కారంపొళ్ళు వచ్చిన కస్టమర్లకు అందించడమే కాక ప్రత్యేకంగా నెయ్యి ఇడ్లీ, వెన్న ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, ఆకుకూర ఇడ్లీ, తట్ట ఇడ్లీ, టమోటా ఇడ్లీ, వెజిటబుల్ ఇడ్లీ, మినీ ఇడ్లీ తదితర ఇడ్లీలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఖాతాదారులను ఆకట్టుకుంటున్న సుబ్రహ్మణ్యం. ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి పది వరకు ప్రత్యేక ఇడ్లీ కౌంటర్ను నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలు ఇడ్లీ తినాలంటే ఒక్కసారి తమ గణేష్ సాయి హాట్ ఇడ్లీ నందు విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు ఏ సుబ్రహ్మణ్యం పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ క్రమంలో కార్యనిర్వాహకులతో పాటు హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Faded pictures on the wall where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought.
Idli, తట్ట ఇడ్లీ, మామూలు ఇడ్లీ, రాగి ఇడ్లీ, మూడు రకాల మేము ఇద్దరం వచ్చి తిన్నాము.
ఎలా ఉంది సార్ టేస్ట్?
బాగుంది,
బాగుందా? ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంది?
తక్కువ ఉంది.
ఎంత ప్రైస్? ఒక ప్లేట్ ఎంత?
థర్టీ థర్టీ ఇడ్లీ మూడు ఇడ్లీ ముప్పై రూపాయలు, నాలుగు ఇడ్లీ ముప్పై రూపాయలు, రాగి ఇడ్లీ ఈచ్ పది రూపాయలు.
సో ఇడ్లీలలో మీకు బాగా నచ్చిన ఇడ్లీ ఏది? ఇప్పుడు తిన్నారు కదా తట్ట ఇడ్లీ.
థర్టీ థర్టీ
సో దాంట్లో చట్నీలు ఏమి ఇచ్చారు మీకు? ఎన్ని రకాలు ఇచ్చారు?
చట్నీ ఇచ్చారు, కారం ఇచ్చారు, పొడి ఇచ్చారు,
ఆ,
వెన్నపూస
వెన్నపూస కూడా దానికి ఇచ్చారు.
దానికి
అంటే క్వాలిటీ పరంగా చాలా బాగుంది.
బాగుంది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చి మీరు ఇక్కడ తింటున్నారు?
మేము వచ్చేసి విజయమాల గడ్డ కానీ ఇక్కడికి వచ్చి
మినీ ఇడ్లీ సాంబార్
అంటే విజయమాల పెట్టుకాని వచ్చి ఇక్కడ మీరు ఇడ్లీ తినడానికి వస్తున్నారు.
అవును, సింహాద్రి నాయుడు.
మీ పేరండి? Okay, thank.
వీధిలో, సోనాస్పేట పప్పుల వీధిలో వన్ మంత్ అవుతుంది ఓపెన్ చేసి. స్పెషల్ ఇడ్లీలు వారానికి యాభై రకాలు, రోజుకి ఎనిమిది రకాలు, ఏడు రకాలు ఉంటాయి. ఈ రోజు స్పెషల్ వచ్చి టమాటా మసాలా ఇడ్లీ, మినీ సాంబార్ ఇడ్లీ, వెజిటేబుల్ ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, సేమియా ఇడ్లీ, పత్తి ఇడ్లీ, వెన్నపూస ఇడ్లీ, నెయ్యి ఇడ్లీ. పొడులు కందిపప్పు పొడి, మినప్పప్పు పొడి, కరివేపాకు పొడి, వేరుశనగపప్పు పొడి.
ఆ చట్నీలు ఎన్ని రకాలు ఇస్తారు?
చట్నీలు నాలుగు రకాల చట్నీలు: ఎర్రకారం, అల్లం చట్నీ, వేరుశనగపప్పు చట్నీ, సాయిపప్పు చట్నీ, సాంబారు.
సో ఆ ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది? ఒక ఒక సెట్ ఇడ్లీ ఎంత?
ప్లేట్ ఇడ్లీ ముప్పై రూపాయలు, నాలుగు వస్తాయి ఆర్డినరీ. స్పెషల్ ఇడ్లీ వచ్చి రెండు ముప్పై రూపాయలు, వెన్నపూస ఇడ్లీ వచ్చి రెండు యాభై రూపాయలు.
వెన్నపూస ఇడ్లీ అన్నారు. సో దాంట్లో స్పెషల్ ఏంటి?
స్మూత్గా, పల్చగా, పట్టుకోగానే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి వెన్నపూస.
సో ఇడ్లీలు మీరు దాదాపు యాభై ఇడ్లీలు అన్నారు.
ఉమ్.
ఈ యాభై ఇడ్లీల కంటెంట్ అనేది మీ ఓన్ థాటా లేకపోతే ఎవరైనా కాపీ చేశారా మీరు?
ఓన్ థాట్. లేదు లేదు, ఓన్ థాట్.
అంటే నెల్లూరులో ఎక్కడా కూడా యాభై రకాల ఇడ్లీలు లేవు.
ఇంతవరకు నెల్లూరే కాదు, త్రూఅవుట్ ఇండియాలో కూడా ఎన్నో ఇన్ని రకాల ఇడ్లీలు లేవు.
ఆ. సో ఈ క్రియేటివిటీ మీదే.
అంతే.
సో ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేస్తారు మీరు ఇక్కడ?
సాయంత్రం ఫైవ్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు.
సో ఎవరైనా ఫ్యూచర్లో ఏదైనా ఫంక్షన్స్కి కావాలంటే ఇడ్లీలు ఆర్డర్లు ఇస్తారా?
ఇస్తున్నాం, ఆర్డర్లు ఇస్తున్నాం, ఇస్తున్నాం.
ఆ, ఫ- ఓకే, దానికి సంబంధించిన మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
క్యాటరింగ్ అంటే ఆర్డర్లు ఇస్తున్నాం. Nine one nine zero one four zero one.
మీ పేరండి?
A Subrahmanyam.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.